అక్కడ ఎంతకాలం చూస్తారు మదనపల్లి మదనపల్లి తాలూకా అంతే ఎలక్షన్ ఒక నైన్ మంత్స్ అరౌండ్ అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చాము ఓకే సార్ మదనపల్లిలో మీరు ఎక్కువ చేసిన కార్యక్రమాలు కాలేజ్ స్టూడెంట్స్ ఇంట్రాక్ట్ అవ్వడం కాలేజీలకు వెళ్ళడం స్కూల్స్కి వెళ్ళడం అంటే యూత్ని ఎందుకు మీరు టార్గెట్ చేశారు అంటే నెక్స్ట్ వాళ్ళతో నడుపుదానుక లేదంటే వాళ్ళు చెడు మార్గంగా వెళ్లకుండా ఉన్నాను ఈ మధ్య కాలంలో పిల్లలు ఏమైందంటే అక్కడ మదనపల్లి సరౌండింగ్స్లో తాలూకా లిమిట్స్లో స్కూల్స్ కాలేజెస్ అన్నీ ఎక్కువ ఉన్నాయి అక్కడ అన్ని పెద్ద పెద్ద స్కూల్స్ వశిష్ట గానీ తర్వాత హైదరాబాద్ పబ్లిక్ స్కూలు ఢిల్లీ పబ్లిక్ స్కూలు తర్వాత ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీ ఇలాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ అప్పుడు ఈ గాంజా అది కొంచెం ఎక్కువ వాడుతూ ఉన్నారు స్కూళ్ళల్లో కాలేజీల్లో అని చెప్పేసి కొంచెం మనకు బాగా ఇన్ఫర్మేషన్ రావడము పిల్లల్ని బాగా మోటివేట్ చేయాలా మళ్ళీ ఇలాంటి దారుణం పడితే రేపు నా పొద్దు వాళ్ళ జీవితం మందవికారం అయిపోతుంది అనే ఉద్దేశంతో మంచి ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశాం అక్కడ ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్లో పిల్లల్ని బాగా మోటివేట్ చేశాం దాంట్లో బాబు మీకు దీనివల్ల గాంజావి తీసుకోవడం వల్ల వచ్చే మీ కాన్సిక్వెన్సెస్ మీ హెల్త్ ఇష్యూస్ కానీ దాని ఎఫెక్ట్ మీ ఫ్యామిలీ పైన పడడం కానీ మీ బంధువుల పైన మీ స్నేహితుల పైన దీని ఎఫెక్ట్ దాని ఇంపాక్ట్ దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయనే విషయాలు కొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అప్పుడు పిల్లలంతా కూడా బాగా మోటివేట్ అయినారు ఈవెన్ అక్కడ ఉన్నటువంటి స్కూల్ కాలేజీ లెక్చరర్లు కానీ ప్రిన్సిపల్ గారు కానీ వాళ్ళు దీనిపైన బాగా చేశారు సార్ ప్రోగ్రామ్ అని చెప్పేసి మా రామ్మూర్తి మా మిత్రుడున్నాడు హెడ్ కానిస్టేబుల్ అక్కడ మేమంతా కలిసి అక్కడ చేసాము బాగా మంచి ప్రోగ్రామ్ బాగా సక్సెస్ అయ్యింది ఆదిత్య కాలేజ్ లో అంటే మీరు మోటివేషన్ చేయడం ఒక ఎగ్జాంపుల్ తీసుకొచ్చి చెప్పడం అని కూడా ఉందా అంటే అక్కడ చాలా విషయాలు చెప్పాము అంతే ఆ ప్రోగ్రామ్ లో అంటే ఇట్లా జరగడం వల్ల కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా తీసుకొని చెప్పాము దాంట్లో వీళ్ళు ఇట్లా పలానోళ్ళు ఇలా ఉండేటోళ్ళు వల్ల ఇట్లా జరిగిపోయింది ఇలా జరగడం వల్ల వాళ్ళంతా కూడా వాళ్ళ లైఫ్ ఇట్లా అయిపోయింది అని చెప్పేసి చేసి వాళ్ళకంతా పిల్లలకంతా కొంత గా తీసుకొని పోయేసి చెప్పాము పిల్లలు వచ్చింది అనుకోండి మీరు అనుకున్నారా లేదా మీరు చెప్తున్నప్పుడు వింటూనే ఉన్నారా పిల్లలకి బాగా అర్థమైంది అంటే దాన్ని ఇప్పుడు చెప్పినప్పుడు అందరూ విన్నట్టనే ఉంటారు కానీ అందులో కొంతమంది మాత్రమే అర్థం చేసుకుంటారు అందులో కొంతమంది మాత్రమే ఆచరణలోకి వెళ్ళిపోతారు అందరూ విన్న వాళ్ళంతా కూడా సక్సెస్ అవుతారని చెప్పేసి మనం అనుకోలేము బట్ అట్లీస్ట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా మన దగ్గర మన బాధ్యత అయితే మనం చేయాల్సింది సార్ మదనపల్లిలో మీరు వాళ్ళని టార్గెట్ చేయడం కనుక మీకు మెయిన్ ఛాలెంజ్ అక్కడ వచ్చిందా లేదా వేరే క్రైమే ఉంది అక్కడ క్రైమ్ లేక వీళ్ళు టార్గెట్ చేశారు క్రైమ్ లేక ఏమన్నా ఫుల్ క్రైమ్ రిపోర్టింగ్ చాలా ఎక్కువ ఉంటది కేసెస్ కూడా అక్కడ అందులో మోర్ ఓవర్ ఎలక్షన్ క్రైమ్ రిపోర్టింగ్ బాగా ఎక్కువ ఉంటుంది కేసెస్ లేక ఏం కాదు కానీ బట్ ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకోవడము తర్వాత హైదరాబాద్ కేసు చెప్పండి వదనపల్లి ఒక మర్డర్ కేసు ఉంది అని వాడు జైల్లో ఉన్నాడు ఉండదు ఒకటి మర్డర్ కేసు ఉంది వాడు జైల్లో ఉన్నాడు అన్న సీఏ గారు భార్య చెప్పింది అమ్మ గారు అది కాదు అప్పుడు వచ్చేసా నేను ఒక అన్నోన్ డెడ్ బాడీ ఒక కేసు చేశాను నేను అది ఒక ఒక లేడీ లిటరలి చీజే జస్ట్ లైక్ డెగ్గర్ ఆమె ఒక ఫైన్ డే డిసెంబర్ థర్టీన్త్ అనుకుంటుంది డిసెంబర్ థర్టీన్త్ ఒక అన్నోన్ ఫీమేల్ డెడ్ బాడీ దొరికింది మాకు అక్కడ థర్టీవారిపల్లి చెరువుకట్ట దగ్గర ఆ డెడ్ బాడీ దొరికినప్పుడు ఆ డెడ్ బాడీ చూస్తేనే అది మాకు అప్పుడే డౌట్ వచ్చింది ఇది సమ్ ఏదో జరిగినట్లనే సార్కి చెప్పాము ఎస్పీ గారికి చెప్తే సరే సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ చేయండి అని చెప్పేసి చెప్పారు సస్పిసెస్ కింద కట్టాము మళ్ళీ సూన్ ఆఫ్టర్ పిఎంసీని బేస్ చేసుకుని ఆల్టర్ చేసుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ దాని తర్వాత ఆమె ఎవరు అనే దాని విషయంగా అవన్నీ కలెక్ట్ చేసుకున్నాం మేము ఎక్కడ మా బార్డరింగ్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి అంట్రేస్డ్ ఉమెన్ మిస్సింగ్ కేసెస్ అన్నీ కూడా ఆ ఏజ్ గ్రూప్లో లెస్ సార్ మరొక ఫైవ్ ఇయర్స్ అటు ఫైవ్ ఇయర్స్ ఇటు ఉన్నటువంటి కూడా గ్యాదర్ చేసాం అవన్నీ కూడా గ్యాదర్ చేసుకొని వాటి ఆధారంగా మేము ఎక్కడెక్కడైతే ఈ టైప్ ఆఫ్ ఉన్నాయో రీసెంట్గా అక్కడ అన్ని ఏరియాలో వెళ్ళి సర్చ్ చెయ్యి అది ఎక్స్చేంజ్ చేయించాము ఇంటెలిజెన్స్ ఇది అది ఏమన్నా మ్యాచ్ అవుతుందని చెప్పేసి అట్లా కూడా మనకి ఎక్కడ మ్యాచ్మెంటో దొరకలే అయితే ఆ బాడీ పైనటువంటి కొన్ని ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ శారీ ఆ పెట్టికోటు జాకెట్ అవే ఉన్నాయి మనకి ఇంకా పెద్ద ఆర్టికల్స్ కూడా ఏమి దొరికింది అక్కడ సీన్లో జస్ట్ వాటినే పాంప్లెట్స్ వేసేసి ఆమె చనిపోయిన ఆమె జస్ట్ లైక్ ఈ మీద ఒక బిలో మిడిల్ క్లాస్ లెవెల్ బీపీఎల్ ఫ్యామిలీ లాగా అనిపించింది కొంచెం ప్రామినెంట్ ఏరియా అంతా కూడా మేము అడ్వర్టైజ్ చేసాం అన్నీ కూడా పాంప్లెట్స్ పంపించేసి టీమ్స్ పెట్టేసి హాస్పిటల్స్ పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్ ఈ రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్ ఆర్టీసీ బస్ స్టాండ్లు అవి ఇవి చూస్తే ఈ బస్ స్టాండ్లలో సాయంత్రం పూట వెతికిస్తా ఉంటాయి ఎందుకంటే పగలంతా గుజిరి ఏరుకుంటే రాత్రి పడుకునే షెల్టర్ జోన్ లాగా బస్టాండ్ దగ్గరికి ఉంటాయి మదనపల్లలో అక్కడ వాళ్ళకి చూపించాము ఇవన్నీ ఇది ఎవరన్నా చూసారు ఇది అంటే అందులో ఎవరో కొందరు చిన్న ఐడెంటిఫికేషన్ చెప్పారు ఈ సారీ ఫలాన పాప కట్టుకునేది పలానా లక్ష్మి కట్టుకునేది అని చెప్పేసి అట్లా చెప్పారు ఓకే ఓకే ఆమె ఏం చేసేది ఏమి అంటే ఆమె ఈ గుజ్జిరీ ఏరుకుంటుంది బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల పేపర్లు ప్లాస్టిక్ ఎంటీ వాటర్ బాటిల్స్ సరౌండింగ్ లాంటివన్నీ ఏరుకొని వేస్తుంది సరే పోనీ నెక్స్ట్ ఎక్కడ వేస్తుంది ఇవన్నీ పేపర్లు అవన్నీ అంటే ఇవన్నీ కూడా పలానా గుజిరీ షాప్లో వేస్తుంది అని చెప్పేసి చెప్పారు మళ్ళీ అక్కడ గుజిరీ షాప్ దగ్గరికి వెళ్ళినాం వాళ్ళతో వాళ్ళతో మాట్లాడినాం ఎవరు ఊహించి ఈ బట్టలు పెట్టుకునే టైమే మీకు ఇక్కడికి వస్తుంది అంట కదా ఆమె పేరు పలానా పలానా మీరు ఇచ్చేటోళ్ళకి ఆధార్ కార్డులు ఇవన్నీ ఇస్తారు కదా మీ దగ్గర మీరు పెట్టుకుంటారు మెయింటైన్ చేస్తారు కదా అట్లీస్ట్ అవి ఇవ్వండి మాకు ఆధార్ కార్డులు అని చెప్పేసి చెప్పాం తీస్తే అందులో ఒక ఆధారు అమ్మాయిది ఒక ఆధార్ కార్డు వచ్చింది మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ అడ్రస్ చూస్తే తవలమ్ము పక్కన నిమ్మన్పల్లి మండలం ఆ తవలంకి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా ఎంక్వైరీ చేయించాం ఎంక్వైరీ చేపిస్తే ఈమె ఆమె పేరు ఇక్కడ పిలుచుకునే పేరు లక్ష్మినగ అందులో భూదేవి కత్తి భూదేవి అని ఆ భూదేవి తీసి ఆమె ఆధార్ కార్డు తీసి మళ్ళీ సచివాలయంకి వెళ్ళి ఆమెకి ఇది మంత్లీ పెన్షన్ గవర్నమెంట్ పెన్షన్ వచ్చేదే కదా వీడియో అవన్నీ వెరిఫై చేస్తే అవన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయి మ్యాచ్ అయిపోయింది మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాం దీని తర్వాత మళ్ళీ సీన్లోకి వచ్చి మళ్ళీ బస్ లో ఈమె ఫలానా ఆమె కన్ఫర్మ్ అయిపోయింది ఈమె ఎక్కడ ఉంటది ఎవరితో ఉంటది ఎవరితో తిరుగుతుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా మళ్ళీ ఎంక్వైరీ చేస్తే సమ్ ఒక శ్రీనివాస్ అనే ఒక అతని పేరు బయటకు వచ్చేసింది ఎవరు వాడు ఏం కదా అని చెప్తే మళ్ళీ తర్వాత చానా కొద్ది రోజుల్లోనే మళ్ళీ వాన్ని అప్రహణం చేయడం జరిగింది మనం మళ్ళీ అప్రహన్ చేస్తే వాడు ఈమె బాగా సహవాసంలో ఉంటారు బాగా క్లోజ్గా ఉండి ఈ మధ్య కాలం జస్ట్ ఇంకా డైలీ వాళ్ళు ఈ ఇవన్నీ పేపర్లు ఏరుకునేది వాటర్ బాటిల్స్ ఏరుకునేది గుజరీలు వేసుకుని ఇట్లా చేసుకుంటున్నారు దాని తర్వాత ఈమె ఏదో వేరే వాళ్ళ వైపు చూసిందని చెప్పేసి ఆమెకి వీనికి కొంచెం మాట మాట పెరిగింది ఎందుకు పెరిగిందంటే నువ్వు నాతో ఉన్న నువ్వు ఎందుకు వాళ్ళ వైపు చూసావంటే నేనేమి కట్టుకునే భార్యని కాదు కదా నువ్వు ఎందుకు నా మీద అధికారం చాలా ఇస్తున్నావు అని చెప్పేసి నన్నే ఎదురు మాట్లాడతావు అని చెప్పేసి వీడు ఆమెను రెండేట్లు వేయడం ఆ మీద కట్టె తీసుకుని కొడితే నన్నే కొడతామని చెప్పి వాడు చంపేసి తాగి అది బాగా ఇంట్రెస్టింగ్ కేసు అనిపిస్తుంది అన్నోన్ డెడ్ బాడీ అయినప్పటికీ కూడా సార్ ఆ కేసులో అన్నోన్ డెడ్ బాడీని వన్ సెవెంటీ ఫోర్ ని త్రీ నాట్ టూ

మీరు మూడు ఉంటాయి ఎక్కువ కూడా జరుగుతుంది సైబర్ క్రైమ్ ట్రాఫిక్ డ్రగ్స్ ఈ మూడిట్లో మీరు బాగా నచ్చింది ఏంటంటే ట్రాఫిక్ ట్రాఫిక్ కూడా ఎందుకంటే ఇట్లయితే వాళ్ళని కొంత మోటివేట్ చేస్తాము కొంతమంది మారిపోతారు ఉంటారు కానీ ఈ ట్రాఫిక్ అన్నది మనకు ప్రతిరోజు చర్య ఇది ప్రతిరోజు చర్య ఎర్లియర్ గా ప్రతి ఇంట్లో ఎక్కడో ఒక మోటార్ సైకిల్ ఉండే అంటే మేము చిన్నప్పుడు అయితే ఊర్లో అయితే ఒకటి రెండు మోటార్ సైకిల్ ఉండే అంతే ఊరంతా కలిపితే కూడా ఇంటికి మూడు అంతే రోజులు మారే కొద్దీ ఏమైతుందంటే సారు ఒక బండి తీసుకుంటాడు మళ్ళా సారు కొంచెం స్టేట్ పెరిగితేనే పిల్లలు ఉన్నారు కదండి మనం ఆడపోతాం బయటకు పోలేము అవు కదా అని చెప్పేసి మళ్ళీ ఒక ఫోర్ వీలర్ తీసుకుంటారు మరి పిల్లలు పోవాలి కదా బాబు కాలేజీ అంటే మళ్ళీ వానికి మోటార్ సైకిల్ తీసిస్తారు పాప ఖాళీ అంటే ఆ పాపకు స్కూటీ తీసి ఇచ్చేస్తారు ప్రతి ఇంట్లో మూడు బండ్లు నాలుగు బండ్లు యావరేజ్గా ఉన్నాయి ప్రతి చోట ట్రాఫిక్ అనేది ఎక్కువ అయిపోయింది పొల్యూషన్ అన్ని రకరకాల రోడ్ స్పేస్ రోడ్ స్పేస్ మనకు ఇంకా ఓకే అవన్నీ జరిగిపోతూ ఉంటాయి దీంట్లో మేజర్గా నేను పిల్లలకి ఈ ట్రాఫిక్ అవేర్నెస్లో చెప్పేటప్పుడు ఏంటంటే ఈ విషయాలే ఎక్కువ చెప్తూ ఉంటాను చూడు బాబు మనము ఒకసారి ఇంట్లోంటి బయటికి వెళ్ళినామంటే మళ్ళీ ఎలా వెళ్ళినామో మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామనే గ్యారంటీ ఉండదు కాబట్టి ఎందుకంటే యాక్సిడెంట్ జరిగేదానికి ఏ హెల్మెట్స్ అయినా రీజన్స్ అయి ఉండొచ్చు ఏదైనా మన మిస్టేక్ అయి ఉండొచ్చు లేకుంటే ఇతరుల మిస్టేక్ అయి ఉండొచ్చు అనుకోకుండా ఏదైనా ఒక క్యాటిల్ రావచ్చు ఒక యానిమల్ రావచ్చు లేకుంటే రోడ్ కండిషన్ సరిగ్గా లేకపోవచ్చు వెహికల్ బ్రేక్ డౌన్ అయిపోయి ఉండొచ్చు ఏదేమైనప్పటికీ టూ వీలర్లో పోతున్నామా ఖచ్చితంగా హెల్మెట్ మనం ధరించాలా హెల్మెట్ ధరించాలి ఎందుకంటే ఇప్పుడు ఒక చేయికి ఏదైనా డ్యామేజ్ అయింది ఇంకో చేతితో మేనేజ్ చేస్తాం కాళ్ళుకి ఏదైనా డ్యామేజ్ అయితే ఇంకో కాలుతో మేనేజ్ చేస్తాం బట్ వేరే తల ఏదైనా డ్యామేజ్ అయిందంటే దాన్ని ఇంకో దాంతో మనం మేనేజ్ చేయలేము ఎందుకంటే మన బాడీ ఫంక్షనింగ్ అంతా తల్లోనే ఉంటుంది ఐస్ అండి మోర్ ఇంపార్టెంట్ మనకి ఐస్ లేకుండా ప్రపంచాన్ని చూడలేం చెవులు మన ఫంక్షనింగ్ అంతా కంట్రోల్ చేసి మన బ్రెయిన్ ఇవన్నీ కూడా తల్లోనే ఉంటాయి మనకు యాక్సిడెంట్ సింపుల్ అండి ఒక మొబైల్ కొంటాము మొబైల్ కొన్న వెంటనే వెన వెంటనే అది ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ట్వంటీ ఎంత అండి కొన్న వెంటనే బాబు పౌ చేసి అంటామని స్క్రీన్ కార్డ్ మొబైల్ కొన్న స్క్రీన్ కార్డ్ వేసే పౌ చేసే బాబు స్క్రీన్ కార్డ్ అంటే ఎందుకు ఇది ఎక్కడన్నా కింద పడితే దీనికి మనసాక్షి ఒప్పుకోదు ఇది కొన్న వెంటనే ఒక చిన్న స్క్రాచ్ పడిన స్క్రాచ్ పడింది నా మొబైల్ కంటాం లేకుంటే ఏదైనా కింద పడి పైలిపోయిందని అబ్బా నిన్ననే కొనుకొచ్చుకున్నా అబ్బా పైలిపోయిందని ఎంతో బాధపడు అంటే ఏదన్నా నువ్వు కొన్నటువంటి ఒక వస్తువుకే ఒక ఆర్టికల్గా నువ్వు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావే పొరపాటున పడిపోతే నీ తలకి ఎవరు ఆన్సర్ చేస్తారు చిన్న వయసులో నేను నువ్వు ఏదైనా ఒట్టి హ్యాండిక్యాప్ అయిపోయినావనుకోండి ఏదైనా ఇక్కడ తగిలి దెబ్బ తగిలేసి ఈ మన దీనికి దెబ్బ తగిలి ఏదైనా హ్యామరేజెస్ పోయిన బ్లడ్ క్లాట్ అయిపోయి నువ్వేమైనా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతే ఎవరు లైఫ్ టైం నీకు ఎవరు సాక్రిఫైస్ చేస్తారు ఒక మనము ఇది ఒకటి ఉందంటే తల ఒకటి ఉందంటే ఒక మొబైల్ కొనుక్కోవచ్చు పది మొబైల్ కొనుక్కోవచ్చు వంద వెయ్యి లక్ష మొబైల్ కొనుక్కోవచ్చు అదే లెక్క అదే లక్ష మొబైల్స్ ఉంటే ఒక తల కొనగలుగుతాం మనం అది నేను కొంచెం మేజర్ గా పిల్లలకి ఆ పాయింట్ ఎక్కువ స్ట్రెస్ చేస్తా ఉంటా మనం ఒకరం బాగున్నాం అంటే ఇలాంటివి ఎన్నైనా కొనుక్కోవచ్చు ఆర్టికల్స్ ఇంపార్టెంట్ కదా బట్ అదే హెల్మెట్ మీద ఎక్కువ ఫోకస్ హెల్మెట్ హెల్మెట్ అంటే తలకి కంపేర్ చేసా మొబైల్ ఫోన్ అవునా తల ఉంటే హెల్మెట్ మొబైల్ కార్డ్ కూడా రైట్ కానీ ఎక్కువగా త్రిపుల్ ట్రిపుల్ రైడింగ్ సార్ త్రిబుల్ రైడింగ్ పోవడం కూడా ఇట్స్ అన్ అఫెన్స్ సార్ ఎందుకంటే ఒక బైక్ దాని కెపాసిటీని బేస్ చేసుకునేసి ఇంతమందే పోవాలా ఇంతమంది ప్రయాణం చేస్తే ఉంటుంది చెప్పేసి ఈ రకరకాలుగా పోతా ఉంటారు దాన్ని అది వాళ్ళ సెల్ఫ్ డిసిప్లిన్ కూడా అవసరం ఇప్పుడు ఎంతవరకు మనకు ఎన్ఫోర్స్మెంటు ఇంజనీరింగ్ ఎడ్యుకేషను ట్రిపుల్ జీస్ ట్రిపుల్ జీస్ తో పాటు సెల్ఫ్ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్ మనం ప్రతిసారి మనం అన్ని చోట్ల అన్ని ఇక్కడ ఇదే పారామీటర్స్ దొరుకుతాయని గ్యారెంటీ చేసేటోళ్ళు ఎవరి ఉద్యోగం వాళ్ళు చేస్తూ ఉంటారు బట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సెల్ఫ్ గా మోటివేట్ అవ్వాలా మనం పోవచ్చా పోకూడదా పోతే ఇన్ కేస్ ఏదైనా జరిగితే మనము ఎవరు రిస్క్ చేస్తారు మనకు ఏదైనా జరిగితే ఫ్యూచర్ లో రాంగ్ రూట్ లో వస్తారు రాంగ్ రూట్ లో అది ఇవన్నీ సెల్ఫ్ డిసిప్లైన్ ఏం ప్రతి దాని ఇప్పుడు మనం కూడా చేయబడిన వాటికన్నీ చేసేస్తాం అన్ని కూడా ఇట్లా రాకూడదు అంటాము కొంచెం ఏదన్నా రాంగ్ రూట్ లో వస్తే ఫైన్లు వేస్తాము తర్వాత కొంచెం వైలేషన్స్ ఏదైనా ఉంటే వైలేషన్స్ కానీ అన్ని దాంట్లో అదే సమస్య పరిష్కారం కాదు కదా వాళ్ళు కూడా సెల్ఫ్ గా మోటివేట్ అవ్వాలి కొన్ని విషయాల్లో మనం చేయొచ్చి చేయకూడదు అని చెప్పేసి పబ్లిక్ అంతా కూడా తెలుసుకుంటే అది మంచిది వాళ్ళకు ట్రాఫిక్ లో త్రిపులీలో మీరు ఎడ్యుకేషన్ ఇస్తారు మీ డ్యూటీ కాదు ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం ఎలాగో చేస్తాం మేము డైలీ చేస్తాం కదా ఈవినింగ్ ప్రతిరోజు ఇంకా కొన్ని వైలేషన్స్ కి కేసెస్ బుక్ చేయడము రియలైజేషన్ చెప్పడం కూడా మామూలుగా జరుగుతూ ఉంటారు సాధారణంగా హెల్మెట్ పెట్టుకోకపోతే నేను పడిపోతే నా తల నీకెందుకు అని అడుగుతారు అప్పుడు మీరే సమాధానం అదే వాళ్ళు మాట్లాడతారు మనం చెప్తాం మనము చెప్పే రీతిగా చెప్తాము ఇంకా వాళ్ళకు వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటే మంచిది ప్రతిసారి మనమే ఉండి వాళ్ళని రిస్క్ చేయలేము మాట్లాడటాయి ఇంకా తప్పదు మనం ఏం చేస్తాం ఇంకా వాళ్ళకి చెప్పి పంపి డ్రంక్ డ్రైవ్ లో ఒక సాధారణంగా మనము ఒక మోటార్ సైకిల్ గానీ ఫోర్ వీలర్ గానీ మనం ప్రయాణం చేసేటప్పుడు సాధారణమైనటువంటి కండిషన్ లో వెహికల్ మన కంట్రోల్లో ఉంటది వేరే డ్రంక్ అండ్ కండిషన్ లో ఉన్నప్పుడు అయితే నువ్వు వెహికల్ కంట్రోల్ లోకి వెళ్ళిపోతావు నీ కంట్రోల్ లో బండిందంటే నువ్వు ఎట్లా నడిపితే అట్లా పోతుంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఆ వెహికల్ కండిషన్ లో నువ్వు వెళ్ళిపోతావు ఆ వెహికల్ కింద పడేస్తే కిందికి పోతావు గుంతలో పంపిస్తే గుంతలోకి వెళ్ళిపోతావు కరెక్ట్ కానీ ఇంట్లో తాగితే భార్య ఒప్పుకోదు బయట ఒప్పుకోరు మరి ఎక్కడ తాగాలి ఎక్కడ తాగాలి అంటే ఇప్పుడు తాగి బండ్లు తోగడం నేరం కదా అట్లనే దాన్ని ఇలాగే తాగండి అనేది మేము సజెస్ట్ చేయలేము ఓకే సార్ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కొంతమంది ఉంటారు నా షర్ట్ పని అడిగిపోతే పెట్టుకున్నప్పుడు వాళ్ళకి అటువంటి వాళ్ళకి సీట్ బెల్ట్ అంటే ఇప్పుడు సీట్ బెల్ట్ లో ఇప్పుడు దాదాపు ఈ రోజుల్లో తీసుకుంటే దాదాపు మాక్సిమం వెహికల్స్ అంతా కూడా ఎయిర్ బ్యాగ్స్ ఇస్తా ఉన్నారు ఎయిర్ బ్యాగ్స్ ఒకవేళ ఉన్న ఎయిర్ బ్యాగ్స్ లేని వాటికి కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది ఒక మన మన ఒక బాధ్యత అది అంతే ఖచ్చితంగా దాని సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏమైందంటే వెహికల్ ఏదైనా సడన్ గా ఏదైనా బ్రేక్ వేసినా అనుకోకుండా ఏదైనా ఒకటి వచ్చినా కూడా దానివల్ల మనం కొంత డ్యామేజ్ నుండి తప్పించుకుంటాం చాలా డ్యామేజ్ అంటే మనం సీట్లకి అట్లే కూర్చొనే ఉంటాము దానివల్ల మనం ముందుకు బెండ్ అవ్వకుండా ఉంటాము ఇది ఒకటి రెండోది ఎయిర్ బ్యాగ్స్ కానీ బ్యాలెన్స్ కానీ ఉంటే ఇమీడియట్లే ఓపెన్ అయిపోతుంది సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అది ఓకే సార్ ట్రాఫిక్ తర్వాత సైబర్ క్రైమ్ తీసుకోండి సైబర్ క్రైమ్ లో రకరకాల మోసాలు దొరుకుతున్నాయి మీరు పబ్లిక్ ఏం చెప్తారండి పబ్లిక్ ఏం చెప్తానంటే ఇప్పుడు ఒక సాధారణంగా ఒక పని చేసుకునే వాళ్ళు ఉంటారన్న రోజుకి ఒక ఫైవ్ హండ్రెడ్ సంపాదిస్తారు లేకుంటే ఒక సిక్స్ హండ్రెడ్ ఎక్కువ లెక్క వెయ్యి రూపాయలు సంపాదించుకుంటారు ఒక నెల ఎంత సంపాదిస్తారు ఆ లెక్కన ఒక థర్టీ థౌజండ్ రూపీస్ ఒక ముప్పై వేల రూపాయలు సంపాదిస్తారు ఒక మనిషి సాధారణంగా కొంతమంది అంతగా చేయలేని వాళ్ళు ఒక ఇరవై వేలు ఇంకా ఇంకా మామూలు పని చేసుకుంటే వాళ్ళు ఒక పదివేలు అనుకుంటారు ఎంతో కొంత ఎవరో ఫోన్ చేస్తారు థర్డ్ పర్సన్ ఫోన్ చేసి మీకు లాటరీ వచ్చింది లేకుంటే నీకు పలాన్ దాంట్లో మీ పేరు వచ్చింది పలాన్ డిప్పులు నీ పేరు వచ్చింది నువ్వు వెయ్యి రూపాయలు వేసినట్టయితే నీకు లక్ష రూపాయలు నేనేస్తానని చెప్పేసి అంటారు కామన్ సెన్స్తో కొడుకున్నటువంటి ఆన్సర్ దీనికి వాని దగ్గరే వెయ్యి రూపాయలు ఉంటే నిన్ను వెయ్యి రూపాయలు వాడు లక్ష రూపాయలు వాని దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు నిన్ను ఎందుకు అడుగుతాడు వాడు చిన్న లాజిక్ మనం ఇంత కూలి పని చేసుకుంటేనే మనకు నెలకి పదివేలు ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు వస్తుంది ఏదైనా జాబ్ చేసుకుంటేనే ప్రైవేట్ జాబ్ కానీ ఏదైనా ఏదో ఒకటి వాళ్ళు చేసుకునే జాబ్ ఏదైనా కూడా అలాంటిది వాని దగ్గర నా లక్ష రూపాయలు నీకేస్తా వెయ్యి రూపాయలు నువ్వు నా అకౌంట్లోకి అంటే ఎట్ ఎంత కామన్ సెన్స్ లేకుండా వేస్తారో అర్థం కాదు ఎవరో ఫోన్ చేసి ఓటీపీ పెడితే ఓటీపీ చెప్పేస్తారు ఎట్లా చెప్తారన్న ఓటీపీ మీకు బ్యాంకర్స్ కాదు ఎన్ని మోటివేషన్ క్లాసెస్లో ఎంతమంది స్పీకర్స్ ఏ మీటింగ్ అయినా చెప్తా ఉంటారు అయినా కూడా ప్రతిరోజు వస్తాయి సార్ నేను ఓటీపీ చెప్పినా ఎవరైనా నేను చెప్పమన్నారు సార్ చూడండి సార్ నా రికార్ వెంటనే అయిపోలే సార్ వెంటనే పబ్లిక్ లో ఇంకా చాలా మందిలో ఉన్నటువంటి ఒక ఇదేంటంటే ప్రతిదానికి ఒక టైం టెన్ యూర్ ఉంటుంది అండి ప్రతిదానికి నేను చెప్తాను అందరికి అప్పీల్ చేస్తా ఉన్నాను ఏదైనా ఇప్పుడు ఒక పంట వేస్తే పంట వేస్తే పంట వే కోసేదానికి ఒక టైం ఉంటుంది దానికి సర్టెన్ టైం ఉంటుంది ఈవెన్ ఒక డాక్టర్ దగ్గరికి ఏదైనా కాల్ వచ్చి ఇరిగిపోయి ఏదన్నా పోతే కూడా డాక్టర్ దాని ట్రీట్మెంట్ ఇస్తే దానికి సర్టెన్ మెడిసిన్ ఇస్తే మెడిసిన్ ప్రపోర్షనెట్ రెస్ట్ ఇస్తే కూడా సర్టన్ టైంలో నువ్వు రికవర్ అవుతావు కానీ పబ్లిక్ లో ఉన్నటువంటి చాలా మందిలో ఉండే క్వశ్చన్ ఏందంటే అటే డాక్టర్ దగ్గర పోతారు ఫస్ట్ చెప్పేది నీ ప్రాబ్లం చెప్పడడా సార్ తొందర అయిపోలే సార్ అంటే సార్ తొందర న్యాయం కాలేదండి తొందర న్యాయం కాలంటే ఇంకేమవుతుంది కొంచెం వేయాల్సిన డోస్ కొంచెం ఎక్కువ ఇస్తుంది దానివల్ల మనకే హెల్త్ డ్యామేజ్ అయిపోతుంది తీసుకునే టెన్యుర్ కంటే ఇంకా ఎక్కువ టెన్యూర్ అయిపోతాయి అంటే ఏ దాని కూడా తొందరగా చేయమంటారు ఇంకా చాలా దానిలో ఇంకా అదే జరుగుతూ ఉంటది ఓకే ఉండదు మీరు చెప్పేదన్నా క్లియర్ చెప్పా అంటే కొంతమంది అందరూ అని కాదు కొంత కొంతమంది కొన్ని సందర్భాల్లో వచ్చినటువంటి వాళ్ళు తొందర అయిపోలే సార్ తొందర సార్ జనరల్గా పబ్లిక్ ఎలా తయారవుతున్నారంటే వాళ్ళు ఎవరు ఆన్లైన్లో చెప్పింది ఆఫ్లైన్ తేడా తెలియకుండా అందులో ఒక ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ అన్న ఇప్పుడు సపోజు మనము ఏదన్నా ఏటీఎం మిషన్కి వెళ్తాం ఏటీఎం మిషన్కి వెళ్ళిన తర్వాత డబ్బులు డ్రా చేసుకుంటాం డ్రా చేసుకున్న వెంటనే ఒకటి రెండు సార్లు లెక్క పెట్టుకుంటామా లేదా అంటే ఇందులో ఏదన్నా మిస్టేక్ జరిగిందా తక్కువ ఏదన్నా ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి ఒకటి నాలుగు సార్లు లెక్క పెట్టుకుంటాం అలాంటిది ఆన్లైన్లో ఎవరో మీకు ఫోన్ చేసి ఎవరో ఇదంటే మీరు ఎందుకు ఇందులో ఉన్నటువంటి జాగ్రత్త అందులో ఎందుకు ఉండదు మీకు ఆన్లైన్ లో ఆఫ్లైన్ లో అయితే అంత జాగ్రత్తగా డబ్బుల విషయంలో ఓటి చూసుకుంటారు కదా మరి అలాంటప్పుడు ఆన్లైన్ లో అదే బాధ్యతతో మీరు చూసుకుంటే సో దట్ మీరు చాలా ప్రాబ్లమ్స్ సైడ్ చేస్తున్న వాళ్ళు అవుతారు కదా అది కూడా కొంచెం పబ్లిక్ జాగ్రత్త పాటిస్తే మంచిది ఆ ఫ్రెండ్షిప్ లో ఎక్కువగా మోసపోతుంటారు అమ్మాయిలు ఫ్రెండ్షిప్ లో మోసపోతారు అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఉంటుంది బస్ ఎక్కడానికి పోతుంది బస్సు ఎక్కడానికి పోతే అంత బస్సు ఎక్కిన తర్వాత ఎక్కి చూస్తే బస్సులు అంతా కూడా ఎక్కువ అబ్బాయిలు ఉండడము అప్పుడే ఆమెకి వాతావరణం చూస్తే ఈ బస్సు కంటే నెక్స్ట్ బస్సు పోవడం మంచిదేమో అని అనిపిస్తుంది ఆమెకి ఏం చేస్తుంది అన్న మామూలుగా ఆటోమేటిక్గా బస్సు దిగేస్తుంది బస్సు మరి ఆ బస్సు ఎక్కి దిగినప్పుడు అంత జాగ్రత్త బయటకు వచ్చేస్తుంది సేమ్ టైం ఈ ఫోన్లో ఫేస్బుక్లో కానీ ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో చూస్తే పక్కమే టిక్కులు పెట్టేయడము ఫ్రెండ్షిప్ కి యాక్సెప్టెన్స్ ఇవ్వడము యాడ్ ఫ్రెండ్షిప్ లో పెట్టడము ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టడం ఇలాంటివి మరి అందులో ఉన్న జాగ్రత్త ఇందుకీలో ఎక్కడ మిస్ అయింది ఆ జాగ్రత్త కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది కదా మరి ఆఫ్లైన్ లో ఇంత కేర్ఫుల్ ప్రతి దాంట్లో మీరు ఒకటికి రెండు సార్లు తూచ పాటించుకుంటూనే పోతా ఉన్నారు అంత కేర్ఫుల్నెస్గా మరి ఆన్లైన్లో కూడా అంతే కేర్ఫుల్నెస్గా ఉంటే మీరు చాలా లోంటి సైడ్ అయిపోయే అవకాశము ఉంది ఓకే సార్ డ్రగ్స్ ఫోకస్ డ్రగ్స్ సార్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా మేము అన్ని కాలేజీలన్నీ కూడా విజిట్ చేస్తూ ఉన్నాము రీసెంట్గా కూడా ఒకటి కేసు పెట్టడం జరిగింది డ్రగ్స్ అంటే బిఫోర్ నేను మదనపల్లిలో ఉన్నప్పుడు డ్రగ్స్ లాస్ట్లో రిలీవ్ అయ్యి వచ్చే టైంలో ఒక పన్నెండు మంది పిల్లల పైన కేసు పెట్టి అందరు రిమాండ్ చేసేసినాం ఈ ఇక్కడ కూడా అదే వర్కౌట్ చేస్తూ ఉన్నాము ఏదన్నా కూడా ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది వాళ్ళని రిమాండ్ పంపడం అనేది జరుగుతుంది మరోవైపు కొంచెం కాలేజీల్లో స్కూల్లో విజిట్స్ రెగ్యులర్ విజిట్ చేస్తాను వాళ్ళందరినీ కూడా బాగా మోటివేట్ చేసి ఆ దారిన పడకుండా పిల్లల్ని సైడ్కి తీసుకొచ్చే దిశగా రెస్పాన్సిబిలిటీ తొమ్మిదిలో వచ్చినప్పుడు అనంతపురికి రెండు వేల ఇరవై ఐదు వచ్చి తేడా వచ్చింది పబ్లిక్ లో చాలా తేడా ఉంది అప్పుడు ఇప్పటికి చాలా మారిపోయింది చాలా మారిపోయింది అంటే పబ్లిక్ మారింది మారిందంటారా క్రిమినల్స్ క్రిమినల్స్ కూడా తగ్గినారు ఫ్యాక్షన్ తగ్గింది అనుకుంటా కానీ క్రైమ్ ఏముంది ఇక్కడ క్రైమ్ ఏముంటది ఇక్కడ క్రైమ్ అంటే ఇక్కడ మేజర్ గా క్రైమ్స్ కొంచెము ఈ ప్రాపర్టీ టఫెన్సెస్ అవి కొంచెం అవుతా ఉంటాయి అప్పుడప్పుడు కొంచెం యాక్సిడెంట్లు అవి అప్పుడు కూడా అప్పుడప్పుడు అంతే మేజర్ క్రైమ్స్ అంటే ఇంకా మామూలుగా మాట్లా అంతే ఇప్పుడు కొత్త స్పీకర్ చాలా బాగుంది అవును చాలా మంచి ఆఫీసర్ ఏదన్నా కూడా ఇన్స్ట్రక్షన్స్ క్లియర్ గా ఉంటాయి సేమ్ టైం ప్రపోర్షనెట్గా డ్యూటీ చేయాలంటారు ఇన్స్ట్రక్షన్స్ మాకు ఎప్పటికప్పుడు క్లియర్గా వస్తాయి కాబట్టి అకార్డింగ్లీ మేము డ్యూటీ పర్ఫామ్ చేస్తాం మంచి ఆఫీసర్ ఏదన్నా చెప్తే కూడా వింటారు ఫస్ట్ మేము చెప్పే మా రిక్వెస్ట్ ఏదైనా ఉంటే కూడా ఓపికగా వింటారు సార్ ఎంత కూడా చెప్పొచ్చు సార్కి అంటే కింద వాళ్ళ మా అభిప్రాయం తీసుకుంటాడు తీసుకుంటారు అంటే ఏదన్నా విషయం గురించి సారు కాల్ చేసినప్పుడు కానీ లేకుంటే మేము కాల్ చేసినప్పుడు కానీ ఏదన్నా విషయం ఉంటే ఆ విషయం డీటెయిల్డ్గా సారు చెప్పేంత వరకు వింటారు దాని తర్వాత మళ్ళీ దీనిపైన ఇలా వెళ్ళండి ఇలా వెళ్ళండి అని చెప్పేసి మళ్ళీ చెప్పండి ఈ డిపార్ట్మెంట్ రావాలనుకున్న వాళ్ళకి మెసేజ్ మంచి డిపార్ట్మెంట్ మంచి సర్వీస్ చేయొచ్చు మనము డిపార్ట్మెంట్ లో దేవుడు సర్వీస్ చేసే చాలా వాటిల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటి అందులో సందేహం అయితే లేదు హండ్రెడ్ పర్సెంట్ హార్ట్లీ వెల్కమ్ ఎవరిన డిపార్ట్మెంట్ వచ్చి జాబ్ ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలంటే కొన్ని ఖచ్చితంగా స్పెసిఫిక్గా ఎలిజిబిలిటీస్తో పాటు ఖచ్చితంగా సర్టన్ క్లియరెన్సెస్ ఉంటాయి మనము గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్కి మనం ఎగ్జామ్ ప్రిలిమరీ ఎగ్జామ్ రాస్తాము మెయిన్స్ రాస్తాము సెలెక్ట్ అయిపోతాము నెక్స్ట్ కానీ ఇందులో అట్లా కాదు ప్రిలిమ్స్ అయిపోతే మళ్ళీ గ్రౌండ్ ఈవెంట్స్ ఉంటాయి గ్రౌండ్ ఈవెంట్స్లో హైట్ కానీ చెస్ట్ మెజర్మెంట్స్ బాయ్స్కి అయితే చెస్ట్ మెజర్మెంట్స్ మళ్ళీ రన్నింగ్ సిక్స్ అవును రన్నింగ్ ఉంటది లాంగ్ జంప్ ఉంటది వీటన్నిటి క్లియర్ చేస్తే మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది వాటిలో క్వాలిఫై అయితేనే మళ్ళీ మీకు జాబ్ కానీ వేరే గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ అవి వేరే కదా మనకు రిక్రూట్మెంట్ పోలీస్ యూనిఫామ్ వస్తారు అది రాంగ్ అది అంటే డబ్బులు వస్తాయనేది వాళ్ళ ఊహలో వాళ్ళు ఉంటారేమో కానీ అది కరెక్ట్ కాదు బాగా మంచి సర్వీస్ చేయొచ్చు పోలీస్ లో పోలీస్ పోలీసులో బాగా సర్వీస్ చేయొచ్చు మనము డే డే టు ప్రజలకు సేవ చేయాలంటే మిగతా డిపార్ట్మెంట్లతో పోటీ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ బెస్ట్ బెస్ట్ అంటున్నారు శేఖర్ గారు ఆయన చెప్తున్నట్టుగా ఈ డిపార్ట్మెంట్కి వస్తే ఎక్కడ అన్యాయం జరుగుతుందో ప్రశ్నించే వాళ్ళకి మీరు ఆధారంగా ఉంటారు అన్యాయం బాధితులకి మీకు అండగా నిల్చుంటారు కాబట్టి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ రండి ప్రజలకు సేవ చేయను అంటూ శేఖర్ గారు చెప్తారు అన్నిటికంట ఇంపార్టెంట్ ఆఫ్లైన్ ఆన్లైన్ ఆఫ్లైన్లో ఎంత జాగ్రత్తగా ఉంటారో మీరు ఆన్లైన్లో కూడా అంతే జాగ్రత్తగా ఉంటే సైబర్ క్రైమ్కి చెక్ శేఖర్ గారు చెప్తున్నారు ఇది శేఖర్ గారితో ఎక్స్లో ఇంటారు వచ్చే వారం మరో కృష్ణ మళ్ళీ కలుద్దాం నమస్తే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ